గోవింద గోవింద భజ గోవింద, గోవింద హరి గోవింద, గోవింద భజ గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోవింద గోవింద భజ గోవింద, గోవింద హరి గోవింద, గోవింద భజ గోవింద. కోరిన కోరికలు తీరాలంటే, కోరక మోక్షం రావాలంటే గోవిందుడినే భజించాలి, గోపాలుడినే సేవించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని పఠించండి, భరించండి, ఆనందించండి. హరినామ సంకీర్తనం కలియుగ ధర్మం. మనకి దశమ స్కందం కృష్ణతత్వానికి వెళ్ళేటప్పటికి నవమ స్కందములో రామచంద్రుడి గురించి చెప్పారు. నవమ స్కందములో ఒక గమ్మత్తు చేశారండి. నవమి నాడు రామచంద్రమూర్తి పుట్టారండి. దశమ స్కందం ప్రారంభం చేసే ముందు నవమ స్కందములో రామాయణాన్ని చెప్పారు. నవమ స్కందములో రామచంద్ర ప్రభు సంకీర్తనము విశేషంగా చెప్పబడిందంట. ఇక్ష్వాకు వంశములో జన్మించిన దశరథ మహారాజు గారికి సంతానము లేకపోతే పుత్రకామేష్టి చేస్తే సంతానము కలగడానికి ప్రతిబంధకమైన పాపము పరిహరింపబడి యజ్ఞపురుషుని అనుగ్రహము చేత లభించిన పాయస పాత్రలోని పాయసమును తన ముగ్గురు ధర్మపత్నులైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచి ఇస్తే పుట్టిన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కుమారులు యందు మహాధర్మాత్ముడైన రామచంద్రమూర్తి పితృవాక్య పరిపాలన కోసమని తాను వివాహం చేసుకున్న సీతమ్మతో కలిసి తండ్రిని సత్యవాక్యమునందు ప్రతిష్ఠింప చేయడం కోసం 14 సంవత్సరముల అరణ్యవాసమునకు బయలుదేరి వెళ్ళి అక్కడ శూర్పణఖ ముక్కు చెవులు కోసి మారీచాది రాక్షసుల పీచమరిచి అక్కసుతో రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరిస్తే ఆ తరువాత అరణ్యకాండలో కబంధరు వధ జరిగిన తర్వాత సుగ్రీవుని జాడ తెలుసుకుని సుగ్రీవునితో మైత్రి చేసి వాలిని సంహరించి హనుమ సహాయము చే 100 యోజనముల సముద్రమును కావల దక్షిణ దిక్కున ఉన్న లంకా పట్టణంలో రావణాసురుని ప్రమదావనంలో బంధింపబడిన సీతమ్మ జాడ హనుమ ద్వారా తెలుసుకుని సముద్రమునకు సేతువు కట్టి ఆవల ఒడ్డుకు చేరి రావణ కుంభకర్ణాది రాక్షస వీరులను తెగటార్చి తిరిగి సీతమ్మను తాను పొంది 11,000 సంవత్సరములు రామచంద్రమూర్తి రాజ్య పరిపాలన చేసి రామరాజ్యం అని పేరు తెచ్చి ఎన్నో అశ్వమేధములు, వాజపేయములు, పౌండరీకములు మొదలైన యాగములు చేసి మనిషి ఎలా ప్రవర్తించాలి అనే దానికి ఒక అద్భుతమైన కొలమానమును ఏర్పాటు చేసమైన విశేషమైన అవతారము రామావతారము. ఆ రామచంద్రమూర్తి అనుగ్రహమే పోతన గారి యందు ప్రసరించి భాగవతమును ఆంధ్రీకరించుటకు తోడ్పడినది. రాముడు కృష్ణుడు అని ఇద్దరు లేరండి. కనుక ఆ రాముడే కృష్ణ కథ చెప్పినాడు. అయోధ్య ప్రివాసు దశరథ మహారాజు కుమార రామచంద్ర ప్రభు జయ హో జయ హో సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న శ్రీ ఆంజనేయ స్వామి వరద గోవింద గోవింద. రాధే రాధే.